Subscribe to our channel and press the bell icon for the latest updates.
Australia చేతిలో వన్డే సిరీస్ను చేజార్చుకున్న భారత జట్టుపై మాజీ క్రికెటర్ Sunil Gavaskar తీవ్రస్థాయిలో మండిపడ్డాడు. ఫిరోజ్ షా కోట్ల వేదికగా బుధవారం రాత్రి ముగిసిన సిరీస్ విజేత నిర్ణయాత్మక ఆఖరి వన్డేలో బౌలింగ్, బ్యాటింగ్లో తడబడిన టీమిండియా ముప్పై ఐదు పరుగుల తేడాతో Australia చేతిలో ఓడింది. దీంతో ఐదు వన్డేల సిరీస్ను మూడు రెండుతో కంగారులు చేజిక్కించుకోగా సిరీస్ గెలవకముందే కోహ్లీసేన ప్రయోగాల వెంట పరుగెత్తడాన్ని గవాస్కర్ తప్పుబట్టాడు. తొలి రెండు వన్డేల్లో విజయాన్ని అందుకున్న భారత జట్టు మూడో వన్డేలోనూ గెలిచి ఉంటే అప్పుడు ప్రయోగాలు చేసుంటే బాగుండేదని గుర్తు చేసిన గవాస్కర్ ఆసీస్ను తక్కువ అంచనా వేయడం, అనాలోచిత నిర్ణయాల కారణంగా సిరీస్ చేజారిందని అభిప్రాయపడ్డాడు. మూడో వన్డేలో అనూహ్య విజయాన్ని అందుకున్న Australia సిరీస్లో భారత్ ఆధిక్యాన్ని రెండు ఒకటికి తగ్గించగా ఈ దశలో కీలకమైన నాలుగో వన్డేలో మహేంద్ర సింగ్ ధోనీకి రెస్ట్ ఇచ్చి సీనియర్ బ్యాట్స్మెన్ అంబటి రాయుడుపై వేటు వేశారు. దీంతో కీపర్గా వచ్చిన రిషబ్ పంత్ వరుస తప్పిదాలు చేయగా కేఎల్ రాహుల్ ఘోరంగా విఫలమయ్యాడు. నిన్న ఆఖరి వన్డేలోనూ అదనపు బ్యాట్స్మెన్గా ఉన్న కేఎల్ రాహుల్ని తప్పించి మరీ ఒక బౌలర్ని తీసుకోవడం ఛేదనలో భారత్కి ఇబ్బందిగా మారింది. ప్రపంచకప్ ముంగిట జట్టు రిజర్వ్ బెంచ్ని పరీక్షించుకోవడం ముఖ్యమే కానీ సిరీస్లో విజేతగా నిలవడం అంతకన్నా కీలకమని గవాస్కర్ వ్యాఖ్యానించాడు. మే ముప్పై నుంచి ఇంగ్లాండ్ వేదికగా వన్డే ప్రపంచకప్ మొదలు కానుండగా మార్చి ఇరవై మూడు నుంచి ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ మొదలు కానున్న విషయం తెలిసిందే. ఐపీఎల్ ముగియగానే రెండు వారాల వ్యవధిలో వరల్డ్ కప్ ప్రారంభమవుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.